నమస్తే సార్.
నమస్తే మేడం.
శివరావు గారు, సోషల్ మీడియా సోషల్ మీడియా అనేది ప్రజెంట్ కీలకమైన పాత్ర పోషిస్తుంది. సోషల్ మీడియా నమ్ముకొని చాలా రెస్పెక్టబుల్గా పైకి వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అట్ the same time అదే సోషల్ మీడియాని మిస్యూజ్ చేసుకొని abusing and vulgar language use చేసుకుంటూ ఎలా పడితే అలా దాన్ని ఇష్టం వచ్చినట్లు వాడుకొని ఫేమస్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. అఫ్కోర్స్ దేని రెస్పెక్ట్ దానికే. అండ్ ఇప్పుడు చూస్తే చిన్నపిల్లలు కొంతమంది, పెద్దవాళ్ళు కొంతమంది, ఎంతోమంది కొన్ని డిఫరెంట్ కైండ్ ఆఫ్ లాంగ్వేజెస్, అంటే we can't discuss about that languages also. So అలాంటి లాంగ్వేజెస్ మాట్లాడి దాన్ని ఫేమస్ చేసుకుందామని చెప్పేసి ఎంతోమంది ట్రై చేస్తూ ఉన్నారు. యాజ్ ఏ అడ్వకేట్గా మీరు చెప్పండి, ఇలాంటి వాళ్ళకి ఏదైనా శిక్షలు పడే ఛాన్సెస్ ఉన్నాయా?
ఖచ్చితంగా. ఏంటంటే సోషల్ మీడియా అనేది ఈరోజు వచ్చేసి మన main media, main stream media కంటే కూడా చాలా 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 ఇంపాక్ట్ చూపెడతా ఉంది. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నా కానీ ఒక వన్ క్లిక్తోని ఇన్స్టాగ్రామ్ని కావచ్చు, లేకపోతే ఫేస్బుక్ని కావచ్చు, లేకపోతే ఇంకొక ఇంకొక అకౌంట్ని కావచ్చు, హ్యాండిల్స్ని మనం చాలా ఈజీగా యాక్సెస్ చేయొచ్చు.
ఉమ్.
మనం లేవగానే నార్మల్గా ఏంటి అని అంటే మొబైల్ని చూస్తూ ఉంటాం. మొబైల్లో వన్ క్లిక్తోనే దాంట్లో ఒక మంచి కంటెంట్ వస్తుంది, అట్ the same time చెడు కంటెంట్ కూడా వస్తూ ఉంది. ఏది మంచి ఏది చెడు అనేది ఆ, మనకు తెలియదు.
ఉమ్. ఉమ్.
అంటే మనం ఓపెన్ చేస్తే కానీ మనకు అర్థం కాదు ఆ కంటెంట్లో అసలు అందులో ఏముంది అని చెప్పేసి. సో ఈ క్రమంలో ఏం జరుగుతుంది అంటే కొంతమంది ఆ ఇన్స్టాగ్రామ్లో యూస్ఫుల్ కంటెంట్ని పెట్టడము, ఇన్స్టాగ్రామ్లో పనికొచ్చేటువంటి రీల్స్ చేయడము, ఇన్ఫర్మేటివ్గా రీల్స్ ఉండడము, దానివల్ల ఏంటి వాళ్ళు డెవలప్ కావడము, అట్ the same time సొసైటీకి ఒక హెల్దీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఎట్ the same time ఏంటి అంటే కొంతమంది పోకిరీలు లేకపోతే కొంతమంది పని పాట లేనటువంటి వ్యక్తులు ఆ, ఏంటి అని అంటే ఆ ఇన్స్టాగ్రామ్లో వల్గర్ కంటెంట్ పెట్టడము, లేకపోతే కొంత అబ్యూజ్డ్ లాంగ్వేజ్ని, కొంత అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ని యూజ్ చేయడము, తద్వారా ఏంటి అని అంటే ఇతరుల మనోభావాలను ఆ, దెబ్బతీసే విధంగా బా- వాళ్ళ లాంగ్వేజ్ ఉండడం కూడా జరుగుతూ ఉంది.
ఉమ్. ఉమ్.
అయితే ఏంటి అని అంటే ఇప్పుడు ఆ, మీరు అడుగుతున్న ప్రశ్న ఏంటి అని అంటే ఎవరైనా వల్గర్ కంటెంట్ని పెట్టినప్పుడు కావచ్చు, లేకపోతే ఏదైనా అబ్యూజ్డ్ లాంగ్వేజ్ యూజ్ చేసినప్పుడు కానీ వాళ్ళ మీద ఎటువంటి శిక్షలు ఉంటాయి, ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు అనేది.
ఉమ్. అంటే ఇక్కడ రెండు రకాలుగా తీసుకుందాం సార్. ఫస్ట్ చిన్నపిల్లలు అయితే ఎలాంటి యాక్ట్ వర్తిస్తుంది, పెద్దవాళ్ళు అయితే ఎలాంటిది అనేది ఉంటుంది?
ఇప్పుడు నార్మల్గా ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తున్న క్రమంలో చిన్న పెద్ద లేకుండా అందరు యూజ్ చేస్తున్నారు.
ఉమ్.
సో ఒకవేళ చిన్న పిల్లలే తిట్టినారు అనుకోండి, వాళ్ళకి ఏంటి అంటే చిన్న పిల్లలకు సంబంధించి కూడా కొన్ని రకాలటువంటి చట్టాలు ఉన్నాయి. ఇప్పుడు జువెనైల్ జస్టిస్ యాక్ట్ ఉంది.
ఉమ్.
ఒక ఒక చిన్న అబ్బాయి, ఒక మైనర్ వ్యక్తి ఆ, ఏదైనా వల్గర్ కంటెంట్ పెట్టినప్పుడు సో వాళ్ళు ఆ యాక్ట్ ప్రకారము వాళ్ళ మీద ఆ, ఏంటి అని అంటే చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది.
ఉమ్.
అట్ the same time వాళ్ళకి శిక్షలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్ the same time వాళ్ళ పేరెంట్స్కి కూడా ముఖ్యంగా ఏంటి అని అంటే ఈ చిన్న పిల్లలు మైనర్స్ అని మనం ఎప్పుడైతే మాట్లాడుకుంటున్నామో వీ వీళ్ళను మనము తీసుకున్నప్పుడు వాళ్ళ ద్వారా ఏదైనా మిస్టేక్ జరుగుతుంది, వాళ్ళ ద్వారా ఏదైనా వల్గర్ కంటెంట్ బయటికి వస్తున్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ మీద కూడా యాక్షన్ తీసుకునేటువంటి అవకాశాలు ఆ చట్టంలో ఉన్నవి అన్నమాట.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మొబైల్ అనేది వీళ్ళు ఇస్తేనే కదా, వీ- వీ- వీళ్ళే వీళ్ళే ప్రొవైడర్స్, మొబైల్ ప్రొవైడర్స్ వీళ్ళే, నెట్ వేయించేది వీడే, ఆ డబ్బులు పెట్టేది వీడే.
హ్మ్.
అంటే ఓ రకంగా ఏంది అని అంటే వాళ్ళు ఆ వల్గర్ కంటెంట్ని పబ్లిక్లో రిలీజ్ చేయడానికి కర్త కర్మ క్రియ ఈ పేరెంటే. నార్మల్
కానీ, కానీ ఏ పేరెంట్ కూడా పిల్లల్ని ఆ విధంగా వైరల్ అవ్వాలి అని చెప్పేసి ఎవరు
అంటే ఏ పేరెంట్ కోరుకోకపోయినప్పటికీ ఏం చేస్తున్నారు పిల్లలు అని గమనించాల్సినటువంటి. ఇప్పుడు నార్మల్గా మీరు చూడండి, బైక్స్ చిన్నపిల్లల చిన్నపిల్లలకి మైనర్స్కి బైక్స్ ఇస్తే పేరెంట్స్కి పేరెంట్స్ లైసెన్స్ మనము క్యాన్సిల్ చేసేటువంటి చూస్తున్నాం మనం.
మానిటర్ చేయాలి.
అటువంటిది కూడా కొంత ఉంది. అట్లాంటప్పుడు మనం ఏం చేస్తాం అంటే పే ఈ చిన్న పిల్లలు ఏదైనాటువంటి వల్గర్ కంటెంట్ని పబ్లిక్లో రిలీజ్ చేస్తున్నారు, లేకపోతే ఏదైనా చెడు మాటలు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ని యూజ్ చేస్తున్నారు, తద్వారా వేరే వాళ్ళటువంటి మనోభావాలు దెబ్బతింటున్నాయి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద కంప్లైంట్స్ ఎవరైనా ఇన్ఫర్మేషన్ని ఫైండ్ చేస్తున్నారు, లైక్ మీరు ఫైండ్ చేస్తున్నారు, మీరే ఆ ఇన్ఫర్మేషన్ని కన్సర్న్ అథారిటీస్కి, వాళ్ళకి ఎవరికైతే పోలీసులు కావచ్చు, లేకపోతే దాని మీద సైబర్ క్రైమ్ వాళ్ళకి కూడా మనము కంప్లైంట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి మేడం.
హ్మ్.
ఒకవేళ పెద్దవాళ్ళే చేసినప్పుడు ఐపీసీ ఇప్పుడు ఉన్నటువంటి బిఎన్ఎస్ ప్రకారం కూడా వాళ్ళ మీద మనం చర్యలు తీసుకోవచ్చు.
హ్మ్. కానీ సార్, ఆహ్, ఇది జనరల్‌గా ఏంటంటే not only Instagram sir, మనం మొదలుపెట్టాం కాబట్టి ఈ టాపిక్‌ని నేను ప్రొలాంగ్ చేస్తూ ఉన్నాను. జనరల్‌గా ఏంటంటే ఇన్‌స్టాగ్రామ్ అనే కాదు, అశ్లీలత అనేది చాలా ఛానెల్స్‌లో కూడా ఇప్పుడు ప్రెజెంట్ ఎక్కువైందండి. మీరు కూడా మీకు కూడా తెలిసే ఉంటుంది. లాస్ట్ ఫోర్ డేస్ బ్యాక్ కొన్ని ఛానెల్స్‌ని బ్యాన్ చేయడం, కొన్ని ఓటీటీస్‌ని బ్యాన్ చేయడం జరిగింది. అంటే పెద్ద ఛానెల్స్ నుంచి చిన్న ఛానెల్స్ వరకు కూడా చాలా ఛానెల్స్‌లో చూపించే కొన్ని రకాల సీన్స్ కానివ్వండి, ఎలా చూసినా గానీ వాటిని చూసి కూడా పిల్లలనేవాళ్ళు అట్రాక్ట్ అయ్యి మనం కూడా ఇలా చేద్దాము అనే స్ ప్లేస్‌కి వెళ్ళిపోతున్నారిప్పుడు.
ఎగ్జాక్ట్లీ.
ఆహ్, సో, ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు? అంటే ఆ ఛానెల్స్‌ని బ్యాన్ చేయడం అనేది కూడా మీరు సమర్థిస్తున్నారా?
అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఆ ఏవైతే ఓటీటీ ప్లాట్ఫామ్స్ గతంలో మన ఇరవై ఆరు ఓటీటీ ప్లాట్ఫామ్స్ని మనం బ్యాన్ చేశారో అది ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం, ప్రభుత్వం ద్వారా తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం.
హ్మ్. హ్మ్.
ఏంటి అని అంటే ఆ కంటే ఆ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ముఖ్యంగా మనం చూసినట్లయితే బజాజ్ ఆల్ట్ అని, లేకపోతే Alt Alt sorry Alt Bajaj అని, లేకపోతే ఉల్లు అని, ఇటువంటి కొన్ని ప్రముఖమైనటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఏంటి అని అంటే ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్ని ఎందుకు బ్యాన్ చేశారు అని అంటే ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్ ద్వారా అశ్లీలత, న్యూడిటీ అనేది సమాజంలో ఎక్కువ అవుతుంది అన్న కాన్సెప్ట్లో చేశారు. ఇప్పుడు అశ్లీలత, న్యూడిటీ అని అంటే ఏదో న్యూడ్గా ఉండడము, వితౌట్ క్లోత్స్ ఉండడమే అశ్లీలత కాదు. ఇప్పుడు నార్మల్గా మనం చూస్తే కొన్ని వెబ్ సిరీస్ వస్తున్నాయి, వాళ్ళకి మినిమమ్ ఎథిక్స్ లేకుండా మినిమం ఎథిక్స్ లేకుండా ఏంటి అని అంటే ఒకప్పుడు ఒక ఫ్రెండ్ సిస్టర్ని మనము ఫ్రెండ్ సిస్టర్ని కానీ ఫ్రెండ్ బ్రదర్ని కానీ చూసుకున్నప్పుడైతే నార్మల్గా నా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ అంటే నాకు సిస్టర్ అనే విధంగా ఉండేది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే మేము when we were in school.
హ్మ్.
కానీ ఇప్పుడు ఎట్లా ఉంది అని అంటే నా వాడి కజిన్ సిస్టర్ అంటే కూడా వాడికి వాయి వరుస లేకుండా వాడు ప్రవర్తించేటువంటి సంస్కృతిలోకి, కల్చర్లోకి వాడు ఆల్రెడీ ఎంటర్ అయ్యి ఉన్నాడు.
అవును.
సో ఇది ఎందుకు ఎందుకు అని అంటే this is ఇది ఒక మైండ్ గేమ్.
ప్రెజెంట్ అదే జరుగుతుంది.
ఏంటి అని అంటే వాడు ఆ ఓటీటీలో లేకపోతే ఆ వెబ్ సిరీస్లో వాడు ఏంటి అని అంటే అవి చూస్తూ పెరుగుతున్నాడు. వాడి బ్రాటప్ అంతా కూడా ఈ అశ్లీలతను చూస్తూనే పెరుగుతూ ఉన్నాడు వాడు. సో దానివల్ల ఏంటి అని అంటే వాడికి వాడి కజినా, వాడి సిస్టరా, లేకపోతే వాడికి ఈ వాడి రిలేటివా ఏది అర్థం కావట్లేదు వాడికి. సో ఇటువంటివి జరగకుండా ఉండాలి. ఈ దేశము సనాతన భారతదేశము, ఈ దేశంలో కల్చర్కి మనం చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం కాబట్టి ప్రభుత్వాలు చాలా మంచి నిర్ణయం తీసుకున్నాయి. ఇంకా ఇలాంటివి ఏవైనా ఉంటే ఖచ్చితంగా వాటిని కూడా బ్యాన్ చేస్తుంది అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను, చేయాలి కూడా.
కానీ సార్ నిజానికి వావి వరసలు లేకుండా ఈ రకంగా మనుషులు పైశాచికంగా ప్రవర్తించడం అండ్ రీసెంట్గా చూస్తుంటే కొన్ని ప్లేసెస్లో అమ్మాయి మీద కొంచెం రేప్ అటెంప్ట్ జరిగాయని చెప్పేసి కొంతమంది చెప్పడం, ఇలాంటివన్నీ కూడా డెఫినెట్గా ఈ సోషల్ మీడియా కానివ్వండి, లేకపోతే కొన్ని ఓటీటీ ప్లాట్ఫామ్స్ కానివ్వండి, ఈ వీటిల్లో చూపించే కొన్ని రకాల మూవీ సీన్స్ అయినా వెబ్ సిరీస్ అయినా ఇలాంటివే రీజన్ అని చెప్పేసి కూడా అంటారా మీరు?
అంటే ఖచ్చితంగా ఏంటి అని అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఉంటుంది మేడం.
వాటి ఇంపాక్ట్ ఉంటుందా?
ఇదేంటి ఇది ఇది జస్ట్ బ్రెయిన్ గేమ్ అంతే ఇది. సో మనము ఒక ఒక మిస్టేక్ చేస్తున్నాము, ఒక రాంగ్ చేస్తున్నాము, లేదు ఒక రైట్ చేస్తున్నాము, what ever మనం ఒక యాక్టివిటీ చేస్తున్నాము అని అంటే ఆ యాక్టివిటీకి కేంద్ర బిందువు మన మెదడే. మనం ఏది చేసినా మన ఆలోచనలే, మన ఆలోచనలే ఎగ్జిక్యూట్ చేస్తాం అంతే. సో మన బ్రెయిన్లో ఏది వస్తే మనం అది చేస్తాము. ఆ బ్రెయిన్లోకి ఆ కంటెంట్ని మనం పంపించేది మళ్ళీ మనమే. ఎలా పంపిస్తున్నాము? సోషల్ మీడియా ద్వారా, ఈ ఇన్స్టాగ్రామ్లు, ఈ ఓటీటీ ప్లాట్ఫామ్లు, లేకపోతే ఈ ఫేస్బుక్లు, ఈ ఈ సమ్ ఎక్స్వైజెడ్ ఈ ప్లాట్ఫామ్స్ ద్వారా మనం ఏంటి అని అంటే మనము ఏవైతే వ్యాలిడ్ కంటెంట్ పంపించాల్సినటువంటి ఈ సందర్భంలో వ్యాలిడ్ కంటెంట్ని, ఎడ్యుకేషనల్ కంటెంట్ని కాకుండా ఈ న్యూడిటీని, అశ్లీలతని, ఇటువంటి కంటెంట్ని మనం పంపిస్తున్నాము. మనకు తెలియకుండానే మనం ఇంజెక్ట్ చేస్తూ ఉన్నాము. సో మనం ఏంటి అని అంటే ప్రారంభ దశలోనే, విద్యార్థి దశలోనే, స్కూల్ ఎడ్యుకేషన్లోనే ఇటువంటిని గుర్తించి పిల్లలు ఇటువంటి వాటికి దూరంగా ఉండేటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరము పేరెంట్స్ది, సమాజాన్ని, ప్రభుత్వాన్ని, ప్రతి ఒక్కరిది ఉంటుంది అనమాట.
అండ్ ఇవాళ రేపు పేరెంట్స్ కూడా మానిటర్ చేయడం తగ్గించారు సార్. అంటే పిల్లలకి ఏదో ఒక ప్యాంపర్ తోటి ఏదో ఒక రకంగా ఒక ట్యాబో ఒక ఐప్యాడో కొనేసి ఇచ్చేసేసి వాళ్ళు ఏం చూస్తున్నారు, బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా ఏం తెలుసుకోవట్లేదు. అంటే వీళ్ళు చిన్నపిల్లలే కదా, నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదువుతున్నారు, వీళ్ళకి ఏం తెలుసు అని చెప్పేసి చాలామంది పేరెంట్స్ వదిలేస్తున్నారు. కానీ కట్ చేస్తే నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లలే వాళ్ళ జూనియర్స్ మీద కూడా కొన్ని అఘాయిత్యాలు చేయడానికి ట్రై చేస్తున్నారు. సో అలాంటివి మీ దృష్టికి వచ్చాయా ఏమైనా?
చాలా మేడం, ఇలాంటివి చాలా చాలా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ నైన్త్ టెన్త్ క్లాస్ అని కాదు, అంతకంటే చిన్న తరగతిలో కూడా ఇలాంటివి జరిగే అవకాశం, అంటే వాటికి అసలు ఇది ఏంటో తెలియదు.
అసలు వాడు అక్కడ ఆ కంటెంట్లో లేదు, ఆ ప్లాట్ఫామ్లో వాడు ఏదైతే చూసిండో ఆ చూసింది ఇక్కడ వచ్చేసి ఎగ్జిక్యూట్ చేస్తా ఉన్నాడు. అసలు వాడు ఏం చేస్తా ఉన్నాడు అన్నటువంటి మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా కొన్ని సందర్భాలలో ఇలాంటి అత్యాచారాలు జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. వాడు ఏం చేస్తా ఉన్నాడు, ఆ పిల్లవాడు ఏం చేస్తా ఉన్నాడు, ఆ అమ్మాయి ఏం చేస్తా ఉన్నది, ఈ అబ్బాయి ఏం చేస్తా ఉన్నాడు వాళ్ళకి తెలియదు. ఏంటి అని అంటే ఆహా ఒక ఒక దగ్గర ఈ ఓటీటీలోనో లేకపోతే ఇన్స్టాగ్రామ్లోనో లేకపోతే ఫేస్బుక్లోనో ఇది చూసిండు వాడు, ఆ చూసింది వాడి ఫ్రెండ్ మీద ఎగ్జిక్యూట్ చేస్తా ఉన్నాడు అంతే. సో ఈ విధంగా తెలియకుండానే పిల్లలు ఏంటి అని అంటే ఒక నేర ప్రవృత్తికి దగ్గరగా వెళ్తూ ఉన్నారు. నేర ప్రవృత్తికి దగ్గరగా వెళ్ళేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి, వెళ్తూ ఉన్నారు. సో వీటిని మనం ఏంటి అని అంటే బాల్యం నుండే కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బేసిక్గా ఏంటి అని అంటే ఎప్పుడు కూడా వాళ్ళతో ఉండేది వాళ్ళ పేరెంట్సే, తర్వాత వాళ్ళ గురువులు, ఆ తర్వాత సమాజము. సో ఇక్కడ పేరెంట్స్ ఎప్పుడు కూడా ఇప్పుడు పేరెంట్స్ ఎప్పుడు కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత లేదా కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత ఒకసారి వాళ్ళ మొబైల్ ఫోన్స్లో ఏముంది, లేకపోతే వాళ్ళు ఏ కంటెంట్ ఏ బ్రౌజ్ చేస్తున్నారు, వాళ్ళ బ్రౌజ్ హిస్టరీ ఏంటి, ఏమైనా చైల్డ్ లాక్స్ లాంటి ఉంటే వాటిని మనం చేయడము, వాళ్ళు అవి చూడకుండా వాటికి దూరంగా ఉంచే విధంగా చేయడము. ఎట్ the same time స్కూల్స్లో కూడా ఆ టీచర్స్, ఆ గురువులు కూడా వీళ్ళు ఎటువైపు వెళ్తూ ఉన్నారు, వాళ్ళ మైండ్ సెట్స్ ఏ విధంగా ఉంది అని అంటే ఒక సబ్జెక్ట్స్ని టీచ్ చేసి పంపించడమే కాకుండా స్కూల్ నుండి ఎట్ the same time ఒక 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 మంచి పౌరులు ఈ దేశానికి తయారు చేసేటువంటి గురువులుగా వాళ్ళ మీద బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళు కూడా కొంత ఆ పిల్లవాడి మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంది, వాడు ఎటువంటి కంటెంట్ని వాడు చూస్తున్నాడు, ఎటువంటి కంటెంట్ని వాడు బ్రౌజ్ చేస్తున్నాడు, వాని ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అంటే కొట్టడం తిట్టడం అనేది ఈ సమస్యలకు పరిష్కారం కాదండి. ఒకవేళ పిల్లల్ని కొట్టడం తిట్టడం చేస్తే ఏమంటే వాడు మొద్దుబారిపోతాడు, వాడు మొండోడు అయిపోతాడు. సో మరి దాని తర్వాత వాడిని మనం ఏం చేసేది ఉండదు. సో ప్రేమగా వాడికి ఏం జరుగుతుంది అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత పేరెంట్స్గా, గురువులుగా, సమాజంలో కూడా. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు నార్మల్గా ఇక్కడ ఏదైనా ఏదైనా మిస్టేక్ జరిగింది, ఇక్కడ ఏదైనా ఒక పిల్లవాడు తప్పు చేస్తున్నట్లు సమాజం గుర్తించింది. సమాజం అని అంటే ఎవరో కాదు, మనమంతా సమాజమే. ఇప్పుడు మనమే, మీరే ఉన్నారు, ఒక రోడ్ మీద వెళ్తా ఉన్నాము, పిల్లలు ఏదో తప్పు చేస్తున్నారు, లేకపోతే పిల్లలు ఏదైనాటువంటి మాదక ద్రవ్యాలకి కానీ, సిగరెట్ స్మోకింగ్కి కానీ, ఇంకోటి ఇంకోటి కానీ, చిన్న పిల్లలు లేదంటే ఏదైనా వల్గారిటీ కానీ, లేకపోతే ఏదైనా మాట్లాడకూడని మాటలు కానీ ఏమైనా పిల్లలు మాట్లాడుతున్నారు అని చెప్పేసి మనం ఎప్పుడైతే గమనిస్తామో ఇమీడియట్గా ఇమీడియట్గా మనము వాళ్ళ దగ్గరికి వెళ్ళి అది కాదు అని చెప్పేటువంటి బాధ్యత మనం తీసుకోవాలి. అవసరమైతే వాళ్ళ పేరెంట్స్కి, లేదు అని అంటే సంబంధిత అధికారులకు కూడా ఇటువంటి ప్రవర్తనలో పిల్లలు ఉన్నారని చెప్పేసి సమాజంలో అటువంటి పౌరులుగా మనం కూడా బాధ్యత తీసుకోవాలి.
Yes yes and hundred percent true sir. And last and ఫైనల్గా మీరు ఇందాక అన్నట్లు చిన్నపిల్లలు కూడా వాళ్ళకి ఏంటో తెలియని ఏజ్లో రేప్ అటెంప్ట్ లాంటివి చేస్తే వేరే ఆడపిల్లల మీద వాళ్ళకి ఏదైనా శిక్షలు పడే ఛాన్సెస్ ఉన్నాయా?
ఖచ్చితంగా మేడం. ఏంటంటే ఇప్పుడు ఎవరైనా కానీ, ఇప్పుడు చిన్న పిల్లలైనా కానీ, లేకపోతే మేజర్స్ కావచ్చు, మైనర్స్ కావచ్చు, ఒక యాక్ట్లో ఒక క్రైమ్లో ఇన్వాల్వ్ అయినప్పుడు ఎవరు చేసినా అది క్రైమే.
ఓకే
క్రైమ్ ఎవరు చేసినా క్రైమే. సో వాళ్ళు వాళ్ళ ఏజ్ని చూసుకొని వాళ్ళు సిక్స్టీన్ ఇయర్స్ ఉన్నారా, ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నారా, ఫోర్టీన్ ఇయర్స్ బిలో ఉన్నారా, ఇటువంటి ఇటువంటివి పరిగణలోకి తీసుకొని ఇప్పుడు ఒకవేళ చిన్నపిల్లలు మైనర్సే క్రైమ్ చేసినట్లయితే ఇప్పుడు J J Act, Juvenile Justice Act ఉంది, పోక్సో యాక్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఈ వీటిని ద్వారా వాళ్ళకి శిక్షలు పడేటువంటి అవకాశాలు ఉంటాయి. పెద్దవాళ్ళు చేస్తే ఇప్పుడు ఇంతకు ముందుకున్నటువంటి ఐపీసీ కావచ్చు, ఇండియన్ పీనల్ కోడ్, లేదు ఇప్పుడు ఉన్నటువంటి బిఎన్ఎస్ కావచ్చు, దాని ద్వారా కూడా శిక్షలు పడే అవకాశం ఉన్నాయి. సో ఏంటి అని అంటే పిల్లలైనా పెద్దలైనా కానీ సోషల్ మీడియాని ఒక మంచి కొరకే వాడుకోండి.
హ్మ్.
ఆ, అంతేగాని మీరు ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టానుసారంగా ఏది పడితే అది మాట్లాడతాము, చూస్తున్నాము, లైక్స్ వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి, ఆ, సబ్స్క్రైబర్లు పెరుగుతూ ఉన్నారు అని చెప్పేసి మీరు మాట్లాడితే మీ మీద కఠినమైన చర్యలు ఉంటాయి.
Hmm. హ్మ్.
ఎందుకన్నానంటే ప్రభుత్వాలు కూడా క- కఠినంగానే వ్యవహరిస్తూ ఉన్నాయి. IT act ఉంది, ఇన్ఫర్మ్ దానికి సంబంధించి సైబర్ క్రైమ్ యాక్ట్స్ ఉన్నాయి. సో మీరు ఏంటి అని అంటే మీరు ఏ కంటెంట్ని పబ్లిక్లోకి తీసుకోబోతున్నారు? ఇప్పుడు ఆ, మా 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 అబ్బాయి ఏదో మాట్లాడిండండి, వైరల్ అయింది, వాడికి లైక్లు వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి వా- అని వాళ్ళు మురిసిపోతారు. రేపు పొద్దుగాల వాడు ఈ దీనివల్ల ఏదన్నా వాడికి ఏదన్నా చెడు జరిగింది, లేకపోతే వాడు ఏదన్నా హత్యకు గురయ్యిండు.
హ్మ్.
ఇప్పుడు ఒకటి మనోభావాలు దెబ్బతిన్నప్పుడు వాడు ఏం చేస్తాడు? ఆటోమేటిక్గా వచ్చి అటాక్ చేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఒక ఒక పిల్లాడు ఉన్నాడండి, వల్గర్గా మాట్లాడుతూ ఉన్నాడు, అది నచ్చలేదు ఇంకొకడికి, వాడు వచ్చి అటాక్ చేస్తాడు కదా.
హ్మ్. అంతేగా.
రేపు పొద్దున వీడు చచ్చిపోతే ఆ వామ్మో వాయు అని ఏడిచేది నువ్వే కదా, నీ కొడుకే కదా పోయేది.
హ్మ్. సో వైరల్ అవ్వాలి అని చెప్పేసి ఏది పడితే అది చేయకూడదు. పేరెంట్స్ కూడా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో అంటారు.
ఖచ్చితంగా.
Okay, so thank you sir, thanks for the information. Because చాలా మంది తెలుసుకోవాలి, ఎందుకంటే పిల్లల్ని ఏదో గారాబంగా పెంచుతున్నాం, పిల్లలు వైరల్ అయితే వాటి వల్ల మనకి వ్యూస్ వస్తున్నాయి, కొత్త కొత్త ప్రమోషన్స్ వస్తున్నాయి అని చెప్పేసి ఆలోచించే పేరెంట్స్ ఎంతోమంది ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తున్నాము. బట్ నో, అది కరెక్ట్ కాదు. డెఫినెట్గా పిల్లల్ని ఎంతవరకు ప్యాంపర్ చేయాలో అంతవరకు చేసి వాళ్ళ సంరక్షణ, వాళ్ళ జాగ్రత్త చూసుకోవడం డెఫినెట్గా పేరెంట్కి చాలా అవసరం. Anyways, thanks for the information sir, thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.